8th week new captain update ఏంటంటే, ఇక్కడ టాస్క్లు ఎలా జరిగాయంటే శ్రీజ అండ్ భరణి గారు టాస్క్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కోసం ఆడి ఉన్నారు కదా ఎవరైతే ఇమాన్యుయల్, కళ్యాణ్, దివ్య అండ్ గౌరవ్, డిమోన్ పవన్, నిఖిల్ గారు, వీళ్ళందరూ ఎవరైతే వాళ్ళ టీం తరపున కొన్ని కొన్ని టాస్క్లు ఆడారో వీళ్ళందరినీ బెస్ట్ అండ్ సెలెక్ట్ చేపించి వీళ్ళందరికీ 3 రౌండ్స్ ఆఫ్ కెప్టెన్సీ టాస్క్ అయితే జరిగింది. 3 రౌండ్స్లో ఎవరు ఏంటి అనేది ఇంకా పూర్తి అప్డేట్ రాలేదు, బట్ రఫ్గా అయితే వచ్చింది ఎవరు కెప్టెన్ అయ్యారు ఏంటి అనేది. బట్ ఆ సెలెక్ట్ అయిన కంటెండర్స్ ఎవరంటే డిమోన్ సెలెక్ట్ అయ్యాడు, దివ్య సెలెక్ట్ అయింది, తనుజ, మన ఇమాన్యుయల్, కళ్యాణ్ అండ్ రాము రాథోడ్, వీళ్ళందరూ సెలెక్ట్ అవుతూ సెలెక్ట్ అవుతూ కొన్ని 3 రౌండ్స్ ఆఫ్ టాస్క్ జరిగాయి. First round, second round, third round, అట్లా అన్ని రౌండ్స్ కంప్లీట్ అయ్యేసరికి మీరు ఎక్స్పెక్ట్ చెయ్యంది చాలామంది ఏమనుకున్నారంటే కెప్టెన్ ఎవరైంటారో మీరు కామెంట్ చేయండి. నేను చెప్పే లోపల మీరు ఏం గెస్ చేస్తారో చూద్దాం టైంతో ప్రకారంగా ఎవరైంటారు అనుకున్నారో. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. భరణి గారికి ఫేవర్గా, భరణి గారి సపోర్ట్తో, భరణి గారి ఆధ్వర్యంలో ఒక కెప్టెన్ అయితే అయ్యారు. అది ఎవరు అంటే అది ఆయన ఇచ్చిన ఒక లైక్ ఏమంటే తన టీంలో ఆడినందుకు, లైక్ భరణి గారి టీం నుంచి ఒకరు కెప్టెన్ అయ్యారు సార్, తన టీం నుంచి ఆడినందుకు ఒకరు కెప్టెన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే తిను ఛాన్స్ ఇచ్చినందుకే, భరణి గారు ఆ పేరు సెలెక్ట్ చేసి ఛాన్స్ ఇచ్చినందుకే ఆ కెప్టెన్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇలా 8th week captain వచ్చేసి దివ్య నిఖిత. దివ్య నిఖిత వచ్చేసి 8th week new captain అయింది. దివ్య నిఖిత న్యూ కెప్టెన్ అయినందుకు మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ దివ్య నిఖిత చాలామంది ఏమంటా ఉన్నారంటే ఆమె కెప్టెన్ కాకుండా రేషన్ మేనేజర్గా అక్కడ కుకింగ్ దగ్గరనే చాలా నోరెక్కువ పడిపోతా ఉంది, అందరినీ అరుస్తూ ఉంది ఫుడ్ విషయంలో అది ఇది అని చెప్పేసి చాలా అంటా ఉన్నారు. ఇప్పుడు తను కెప్టెన్. సో కెప్టెన్ ఉన్న తర్వాత తను ఎలా ఉంటుంది, కెప్టెన్ ఉన్న తర్వాత తను ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, ఫుడ్ని ఎలా పంచుతుంది, ఫుడ్ని ఎలా వాళ్ళందరికీ ఇస్తుంది అనేది మీరు కింద కామెంట్ చేయాలి. సో నేనేమనుకుంటా అంటే 8th week కెప్టెన్సీలో నాకు తెలిసి ఫుడ్లోనే చాలా గొడవలు అయితే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తనుజ ఉంటుంది, ఇంకా పక్క దివ్య కెప్టెన్ అంటే మాధురి గారు ఉంటారు, దివ్య అక్కడే ఉంటుంది, వీళ్ళందరూ కలిస్తే ఇంకా ఫుడ్ ఆల్రెడీ ప్రతిసారి ఫుడ్ ఆ కిచెన్ దగ్గరే గొడవ, ప్రతిసారి అక్కడే గొడవ. ఇప్పుడు దివ్య నిఖిత కెప్టెన్ అయిన తర్వాత మిగతా దగ్గర అంతా ఎట్లుంటుందో తెలియదు కానీ మళ్ళీ అక్కడే గొడవలు స్టార్ట్ అవుతాయి. ఈసారి నేను లాస్ట్ టైం నేను రేషన్ మేనేజర్ కాబట్టి అన్ని రెస్పాన్సిబిలిటీస్ నావే, నేను అది కాబట్టి నా రెస్పాన్సిబిలిటీ నావే అని ఈసారి కెప్టెన్ తను. సో చూడాలి దివ్య నిఖిత కెప్టెన్సీ ఎలా ఉంటుంది అనేది కింద కామెంట్ చేయండి, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. అండ్ ఈ వీక్ కిచెన్లో గొడవలు జరగవంటారా, లేకపోతే దివ్య నిఖిత కెప్టెన్ కాక ఉండి ఉంటే ఎవరు కెప్టెన్ అయ్యి ఉంటే బాగుండు అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఈ కెప్టెన్సీ ప్రాసెస్లో దివ్య నిఖితనే కాకుండా భరణి గారు అయ్యి ఉంటే బాగుండు కదా, అంటే టాస్కులు గెలిచారు, పర్మనెంట్ హౌస్ అయ్యారు, అట్లా ఏమన్నా అనౌన్స్ చేసి ఉండొచ్చు కదా బిగ్ బాస్, మీరు ఈ వీక్ ఇట్లా పర్మనెంట్ హౌస్ మేట్ అయినందుకు ఈ వీక్ మీరే కెప్టెన్ అని చెప్పేసి అనొచ్చు కదా, ఎందుకు మళ్ళీ టాస్కులు పెట్టారని డౌట్ వచ్చిండొచ్చు మీ అందరికీ. సో మొత్తానికి భరణి గారు అయితే 90% రికవర్ అయి ఉన్నారు. తను పర్మనెంట్ హౌస్ మేట్ అయ్యారు. తన టీం నుంచి దివ్యనిఖిత కెప్టెన్ అయింది. దివ్యనిఖిత కెప్టెన్ అంటే ఇంకా భరణి గారి సిస్టర్, ఇంకా చాలా క్లోజ్. తిను పర్మనెంట్ హౌస్ మేట్ అయ్యాడు, గుడ్ న్యూస్ వాళ్ళకి. అండ్ దివ్యనిఖిత కూడా కెప్టెన్ అయింది at the same time same వీక్లో. అండ్ తను ఓటింగ్ లిస్ట్లో కూడా లేదు. మొత్తానికి ఈ వీక్ అంతా తనకి పండగో పండగ. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి దివ్యనిఖిత కెప్టెన్ అయినందుకు. అండ్ భరణి గారు శ్రీజ విషయంలో మనం ఆల్రెడీ వీడియో చేసి పెట్టాం. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి కెప్టెన్సీలో ఎలాంటి టాస్క్లు పెట్టారు, ఏం పెట్టారు మొత్తం వీడియోలో నెక్స్ట్ చెప్తాను. సో అంతవరకు వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని. See you, take care, bye.